Hello guys, welcome back to my channel, welcome back to Bullabbayi from Bhimavaram. ఈ రోజు అయితే మా పక్కదాని engagement మాయ, మా విమలగాడు, వైషు ఇంకా చాలా మంది అయితే వస్తున్నారు. ఈ రోజు వ్లాగ్ అయితే ఫుల్ ఫన్ అయితే ఉంటది, మామూలుగా ఉండదు, ఎరగకూడదు. నేనైతే రెడీ అయిపోయి స్టార్ట్ అయిపోతాను. నేను విమలగాడు వైషు అయితే engagement కి అయితే వచ్చేసమ్మా. ఇక్కడైతే వాళ్ళ చెల్లెళ్ళు డ్యాన్స్ ఇరగేస్తున్నారు, మామూలుగా ఎత్తలేదు.
ఈ కాలం కలువ పూల జాదా జోరు పెట్టి పెళ్లి వంత పెద్ద మా ఊరు కొత్త పండగ చూపండి చిరునవ్వులు చేరుకొని పిలిచింది పూజిత పూజిత మన ఊరు పువ్వుల పీచుక నిశ్చితార్థం అయింది మనందరి నావుల చిరుక. ఆడపిల్లలు గైజలు మొగ్గ మొగ్గలు గట్టిగా వెతుకుందు రాగా. రంగోలీ చదివి కొత్త ముగ్గు చెయ్యతి మెహంది గోరింత గోగు గొడవారి పలుకులు పందుతో నాలులు ఈ రోజు మా ఊరికి చాలా కలలు. మొగ్గ మొగ్గ చిరు జెండా పెళ్లి పూర్వల్లో అందమందా. పూజిత పూజిత మన ఊరు పూల పీచుక నిశ్చితార్థం అయింది మన అందరి నవ్వుల చిరుక. ఆడపిల్లలు గైజలు మొగ్గ మొగ్గలు గట్టిగా వెతుకుందు రాగా. చెందు కాలం పోయింది పందుగడి సారి తెల్ల చీర తింది మొగ్గ ఎంది మారి పెద్దాలు పెట్టి.
ఫైనల్లీ ఎంగేజ్మెంట్ అడివిడి అంతా అయిపోయింది మాయా. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాం, మామూలు ఎంజాయ్ చేయలేదు. ఒకరి మీద ఒకరు సెటర్లు వేసుకుని ఎరగొట్టేసాం అనమాట. అలాగే డాన్స్లు అయితే ఎరగొట్టేశారు. మధ్యలో అయితే మా పూజ ఎంట్రన్స్ ఇచ్చి టాప్ లేపేసింది. మొత్తం కళ్యాణ మండపం అంతా షాక్. మా బావగారు అయితే అలా నుంచుని కన్న అయిపోయారు అనమాట. అసలు మామూలు షాక్ కాదు, ఎరగొట్టేసాం అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం. ఫైనల్ గా అయితే మనం ఫుడ్ దగ్గరికి అయితే వచ్చేసాం అయ్యా. ఫుడ్ దగ్గరికి వచ్చిన తర్వాత బొబ్బట్టు, బూరి, అలాగే ఇంకా బిర్యానీ, పునుగుల కర్రీ, ఇంకా ఇంకా చాలా కర్రీస్ అయితే వేసారు. నాకైతే అంత గుర్తులేవు కానీ టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఎర్రగొట్టేసిన అయితే నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి. ఇందాక నుంచి మా విమలగడు నా బొబ్బట్టు ట్యాంకి కన్నింగ్ లుక్కులు వేస్తున్నాడు, దొబ్బేస్తాడేమని చెప్పి లప్పని లోపలేసాను. ఈ లోపల మా వైషుది నేను ఎందుకు వచ్చాను రా బాబు వీళ్ళతో అని అన్నంతలా మేమైతే టార్చర్ పెట్టేసాం. పాపం మా దెబ్బకు గోలెట్టేసింది. ఏం చేస్తాం, తప్పదు మరి, ఫ్రెండ్స్ కదా, ఆ మాత్రం భరించాలి.
అయితే ఇప్పుడే బక్కదాని ఎంగేజ్మెంట్కి వెళ్ళి కనిపించేసి తినేసి ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయాను మాయా. అక్కడైతే ఫుల్ ఎంజాయ్మెంట్ అయితే చేసాం ఇప్పటి వరకు.
ఇప్పుడే నేనైతే ఇంటికైతే వచ్చేసాను మయ్యా. మీరు మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ రేపొద్దున ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. నేను మీ Bullabbayi from Bhimavaram signing off.